Vijay Deverakonda అసలు పెళ్లి చూపులు, అర్జున్ రెడ్డి సినిమాలతో ఫస్ట్లోనే టాప్లోకి వెళ్ళిపోయాడు. ఇక నెక్స్ట్ రష్మికతో చేసిన గీతా గోవిందం అతన్ని రౌడీ స్టార్ని చేసేసింది. కానీ నెక్స్ట్ సినిమాలు పెద్ద హిట్స్ అవ్వలేదు. లాస్ట్కి పూరి జగన్నాథ్తో కలిసి చేసిన లైగర్ హిట్ అవుతుంది గ్యారంటీ అన్నారు. కానీ అతి పెద్ద ఫ్లాప్ అయ్యేసరికి మొత్తం నెగిటివిటీ వచ్చేసింది. ఇక నెక్స్ట్ సమంతతో చేసిన ఖుషి, మృణాల్ ఠాకూర్తో చేసిన ఫ్యామిలీ స్టార్ డీసెంట్గా హిట్స్, కానీ కలెక్షన్స్ అంతగా రాలేదు. సో ఇప్పుడు నెక్స్ట్ యంగ్ దర్శకుడు గౌతమ్తో పోలీస్ యాక్షన్ డ్రామా చేస్తున్నాడు. ఆ సినిమా ఎలా అయినా హిట్ కావాలి అని ప్రొడ్యూసర్ nagavamsi కూడా ట్రై చేస్తున్నాడు. అందుకే మొన్న జరిగిన డాకు మహారాజ్ ప్రెస్ మీట్లో ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశాడు. VD12 cinema ఆలస్యమైనా సినిమా ఎప్పుడొచ్చినా లేదా సినిమా ప్రమోషనల్ కంటెంట్ను విడుదల చేసినప్పుడు ప్రేక్షకులు ఓ మధురమైన షాక్కు సిద్ధంగా ఉండాలి. మేము ఇటీవలే మొదటి భాగాన్ని చూసాం. అంతా ఇదే గౌతమ్ జెర్సీ తీశాడా అని ఆశ్చర్యపడతారు. జెర్సీ ఒక భావోద్వేగ కథ, కానీ VD12 దానికి పూర్తిగా భిన్నంగా ఉంటుంది. ఈ సినిమాపై అంచనాలు ఆకాశాన్ని అంటాయి అని nagavamsi అన్నాడు. ఇక సినిమా అవుట్పుట్ గురించి చెప్తూ, మా ఎడిటర్ నవీన్ ఎప్పుడూ ఒక చిత్రాన్ని ప్రశంసించడు, కానీ అతను నాకు ఫోన్ చేసి మరీ సినిమాను ప్రశంసించాడు. ఈ చిత్రం ఇంపాక్ట్ అలాంటిది మరి అని ఆయన అన్నారు. ఇటీవలి కాలంలో విజయ్ దేవరకొండకు గొప్ప ట్రాక్ రికార్డ్ రాలేదు. ఖుషి కొంతమంది ప్రేక్షకులను ఆకట్టుకున్నప్పటికీ ఆయన నటించిన the family star box office వద్ద విఫలమైంది. ఎలా అయినా హిట్ కొట్టాలని VD12 కోసం కంప్లీట్ బాడీ ట్రాన్స్ఫర్మేషన్ కూడా చేసుకున్నాడు విజయ్. ఈ సినిమా 2025 వేసవిలో గ్రాండ్ రిలీజ్ చేస్తారంట.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.